బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని స్థానిక పదవ వార్డులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గడప గడపకు వెళ్లి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తన తల్లి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా పోటీ చేస్తున్న తమ తండ్రి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె ప్రజలను అభ్యర్థించారు. అంతేకాక తెలిసిన వారందరితో కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేయించాలని ఆమె కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలు తమకు చెప్పిన సమస్యలను పరిష్కరిస్తామని ఆమె చెప్పారు. అనంతరం బీజేపీ నాయకులు గంజం పెంచల ప్రసాద్ మాట్లాడుతూ వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రాన్ని దోచుకుందని ఆరోపించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందన్నారు. రాష్ట్రం తిరిగి బాగుపడాలంటే అది కేవలం ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యమన్నారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన వేమిరెడ్డి దంపతులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టబోతున్నారు. ఏదైతే ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కుమార్తె ఈరోజు పదో వార్డు ప్రచారానికి రావడం జరిగింది. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, అవినీతి రహిత పరిపాలన అందాలన్నా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో రావడంతోనే సాధ్యమవుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని నాలుగు విధాలుగా విభజించి ఈ రాష్ట్రాన్ని దోచుకోవడం జరిగింది. ఏ విధంగా అయితే ఈరోజు ల్యాండ్ ల్యాండ్ తీసుకునే విషయంలో జగనన్న కాలనీలు అని చెప్పి ల్యాండ్ తీసుకునే విషయంలో అనేక అక్రమాలు మనం చూసాం. అదేవిధంగా ల్యాండ్ని చదును చేసే విషయంలో ఎకరాకి నలభై లక్షలు యాభై లక్షలు చొప్పున తీసుకొని అనేక అవినీతి చేయడం జరిగింది. అదేవిధంగా శాండ్ ఇసుక దోపిడీ భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఇసుక దోపిడీ ఈ ఈ దేశంలో ఎక్కడా కూడా జరగలేదు. అదేవిధంగా మైను ఎక్కడ పడితే అక్కడ మైన్స్ పర్మిషన్ లేదు, ఎక్కడా కూడా దాని మీద అధికారుల పర్యవేక్షణ లేకుండా దోచుకున్నటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా వైను భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరిహద్దులో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ మద్యాన్ని మనం బ్యాన్ చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ మద్యం మన రాష్ట్రంలో రావడానికి లేదని చెప్పి అంత నీచాతి నీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గురించి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని గురించి ఈరోజు పక్క రాష్ట్రాలు మాట్లాడుకున్నటువంటి చరిత్ర ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే జరిగిందని చెప్పి మనం దీని గురించి చాలా బాధపడాల్సిన విషయం. ఎందుకనంటే ఏదైతే ఈ రాష్ట్రంలో ఆయన బినామీలు ఉన్నారో, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, లేదంటే బొత్స సత్యనారాయణ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరి చేత స్పిరిట్ని కేవలం ఒక బాటిల్ ఇరవై రూపాయల స్పిరిట్ని నింపి నూట ముప్పై రూపాయలకి అమ్మి రాష్ట్రంలో దాదాపు లక్షలాది మంది అనారోగ్యాలు పాలయ్యారు, వేలాది మంది చనిపోయినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా ఈరోజు ఏదైతే వేమిరెడ్డి దంపతులు వారు వారు ఈ జిల్లాలో వేమిరెడ్డి దంపతులు అంటే ఒక సేవకి ప్రతిరూపంగా మనం అందరం చూస్తా ఉన్నాం. ఇన్నేళ్ల కాలం పాటు రాజకీయాల కంటే కూడా సేవ చేయటం ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే మరీ మన వింజమూరు, కలిగిరి, సీతారాంపురం, ఉదయగిరి ఈ ప్రాంతాలు ఏ అయితే మెట్ట ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మంచినీటి దాహార్తిని తీసు తీర్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు, సేవకు కోసమే రాజకీయాల్లోకి వచ్చారు, డబ్బు కోసం కాదు, అధికారం కోసం కాదు. అధికారం డబ్బు వాళ్ళకి తెలియంది కాదు. కేవలం సేవ చేయాలా. ప్రజలు ఏదైతే అర్హులు, ఈరోజు ఈ మండలంలో పది శాతం మంది అర్హులకి మాత్రం ఇళ్ల స్థలాలు వచ్చాయి, తొంభై శాతం మందికి అనర్హులకి ఇళ్ల స్థలాలు ఉన్నటువంటి చరిత్ర. అదేవిధంగా పెన్షన్ల విషయంలో చూస్తే ఏదైతే వాళ్ళ బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ, ఎకరాల పొలాలు ఉన్నప్పటికీ వాళ్ళకు వచ్చినాయి, కానీ నిరుపేదకి ఈరోజు ఈ మండలంలో పెన్షన్లు వచ్చినటువంటి పరిస్థితి మనకు లేదు. కానీ ఈరోజు వారు ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేమిరెడ్డి దంపతులు అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించినటువంటి పుణ్య దంపతులు. శ్రీశైలంలో చూసాం, పదకొండు కోట్ల రూపాయలతో రథాన్ని ఇచ్చినటువంటి వారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు రాజకీయాలకు రాకముందే ఇంటికి వెళ్ళి, అమ్మ మేము ఇక్కడ మసీదుని అభివృద్ధి చేయాలనుకుంటున్నామని అంటే ఇచ్చినటువంటి చరిత్ర, చర్చిల్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అంటే ఇచ్చినటువంటి చరిత్ర, దేవస్థానాలు మన బుచ్చిరెడ్డిపాలెం వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అడిగినది తడువుగా ఇచ్చినటువంటి చరిత్ర. కాబట్టి సేవ చేయాలని చెప్పి రాజకీయాలకు వచ్చిన వాళ్ళని మనం ప్రోత్సహించినట్లయితే రాబోయే రోజుల్లో మన జీవితాలు వెలుగు నింపుకునే విధంగా మన జీవితాలు, మన బిడ్డల భవిష్యత్తును కూడా మనం అభివృద్ధులు తీసుకుపోయేదానికి అవకాశం వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.